అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
చూస్తే కనుక నిన్న నైట్ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర నెల్లూరులో వైసీపీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి పైన దాడి చేయడం మొదలుపెట్టారు. డెబ్బై మంది అప్రాక్సిమేట్గా వచ్చారు. ఫస్ట్ చేసిన చేసింది ఏంటంటే సీసీ కెమెరాలు పగలగొట్టేశారు. తర్వాత హార్డ్ డిస్క్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోయారు. ఈ దాడి వెనకాల అసలు ఏం జరిగింది సార్? అసలు ఏమి ఏమి ప్రూవ్ చేయాలనుకుంటున్నారు అసలు టీడీపీ వాళ్ళు?
ఫస్ట్ థింగ్, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి యొక్క ఔన్నత్యం తెలిసిన వాడు ఎవడైనా సరే, ఇది చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ అంటే ఫస్ట్ పదిసార్లు ఒళ్ళు గిల్లుకుని చెక్ చేసుకోవాలి. ఇదైతే ఆయన ఆయన అడ్మినిస్ట్రేషన్ కాదు. రెండోది, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడిన మాటలు ఖచ్చితంగా ఖండించవలసిన విషయం. ఎంతైనా ఏదైనా ఇవాళ ప్రజాస్వామ్యంలో వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు. రెండోది, వాళ్ళకి ప్రజాస్వామ్యం విలువలను పరిరక్షిస్తూ వాళ్ళిద్దరిని ఒకళ్ళు ఎంపీగానా ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇప్పుడు ఆ మాటలు అనవసరమైన మాటల కిందే అభివర్ణించబడతాయి. ఎప్పుడైతే వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత హననాలు జరిగితే, నెల్లూరుకు ఒక పెద్ద ప్రాశస్త్యం ఉంది. నెల్లూరు పెద్ద రెడ్లు అంటారు, పెద్ద రెడ్లు అంటారు వాళ్ళని. వాళ్ళ యొక్క ఔన్నత్యం, వాళ్ళ విలువల్ని వాళ్ళ వాళ్ళే పరిరక్షించుకోవాలి. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం, ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయనేమో వేమిరెడ్డి గారు ఏం తక్కువ మనిషి కాదు. శ్రీశైలం దేవస్థానానికి తాపడం, బంగారు తాపడాలు పెట్టిన వాళ్ళు. తర్వాత ఈవిడ లాస్ట్ గవర్నమెంట్లో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో టీటీడీ మెంబర్ చేసిన ఆవిడ. ఏది ఏమైనా సరే ఇవాళ ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు మనోభావాలు, మనోవేదనలు, మనోగాయాలు, ఆల్రెడీ మనోభావాలు యుగాలు నడుస్తున్నాయి ఈ టర్మ్లో, పోసాని కృష్ణమురళి కాడి నుంచి చూస్తుంటే. సో అవన్నీ తెలిసి కూడా ఊరికనే ఊరికి ఉండలేని ప్రాణం మాట్లాడిన దగ్గర ప్రసన్న కుమార్ రెడ్డి కనుక నేను ఉంటే ఖచ్చితంగా చంపేసి ఉంటారు. నేను మొహమాట లేకుండా చెప్తున్నాను, నిన్న జరిగిన ఆ దౌర్జన్యకాండను ఆద్యంతం గమనిస్తే నిన్న ఉంటే అతను చంపేసి ఉందరు. ఆ సుత్తులు వాటితో పట్టుకెళ్ళి కారుని తిరగేశారు. ఫస్ట్ ఫ్లోర్కి యాక్సెస్ లేకపోతే నిచ్చెన వేసుకుని పైకి వెళ్ళి బెడ్రూముల్ని మొత్తం డిస్ట్రాయ్ చేసేసారు. సోఫాలు గీఫాలు పీలికలు చీరినట్టు చీరేశారు. దగ్గర దగ్గర రెండు కోట్ల పైచీలకు ఆస్తి నష్టం. అంటే ఇది నెల్లూరు చరిత్రలో ఇప్పటిదాకైతే నేను ఎప్పుడూ వినలేదు. ఈవెన్ ఏ ముఖ్యమంత్రి టెన్యూర్లో కూడా ఇలా ఇళ్ల మీద దహనకాండ, దౌర్జన్యకాండలు నేను చూడలేదు. అది కూడా సంవత్సరం తర్వాత. అంటే ఒకటి మాట్లాడింది రైట్ are wrong అంటే ఖచ్చితంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఆ స్థాయిలో ఆయన ఆ విధంగా ఫ్యామిలీని మాట్లాడడం, ఇంటర్నల్గా ఫ్యామిలీ పరంగా ఏమో నాలుగైదు ఉండొచ్చు, ఈయనకి ఆయనకి ఉన్న ఇంటిమసీ లేదంటే యాక్సెసిబిలిటీ వీటిల్లో ఏదైనా మాట్లాడొచ్చు. అది ఎక్కడ ఒక నాలుగు గోడల మధ్యలో ఈయన సన్నిహితుల మధ్యలో మాట్లాడుకునే అంశాలని ప్రజాబాహుల్యాల్లో చర్చనీయాంశాలు చేయడం ఎంతవరకు యాక్సెప్టబుల్? నో. అది ఎంత తప్పు, ఈ దౌర్జన్యకాండ కూడా అంతకు పదింతలు తప్పు. ఎక్కడ ఈ రాక్షసత్వం? ఎందుకంటే డెఫమేషన్ కేసు వేసుకోవచ్చు, వ్యక్తిత్వ హననానికి సంబంధించిన వాటిలో వంద మార్గాలు ఉన్నాయి. కానీ ఇదైతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఇది జరిగిందంటే నేను ఖచ్చితంగా నమ్మలేను, నమ్మను కూడా. ఇది ఎవరో చిన్నపిల్లలు చేస్తున్న కోతి పనుల కింద వీటిని అభివర్ణించాలి. నెల్లూరుకు ఒక బ్రాండ్ ఉంది, అందులో రెడ్లకి ఒక పెద్ద ఇంకా పెద్ద బ్రాండ్ ఉంది. నెల్లూరు పెద్ద రెడ్ల కింద అభివర్ణించే దగ్గర ఈ చిన్న చిచోర పనులు ఏంటి అన్నది మాత్రం ప్రశ్న కింద ఉత్పన్నం అవుతుంది. ఆయనకున్న బిజినెస్ ఫెటర్నిటీలో ఆయన ఒక బిజినెస్ టైకోను. ఇవాళ ఏంటంటే ఒక మనిషి యొక్క పజిల్స్తో పొలిటికల్ వైబ్రేషన్స్ ఎట్లా మారాయి అంటే ఫైనాన్షియల్ ఎబిలిటీ ఉన్న వ్యక్తి అతను. గతంలో నెల్లూరుని కాంకర్ చేయడానికి వైఎస్ఆర్సీపీకి ఎంత ఉపయోగపడ్డాడు, ఈసారి తెలుగుదేశాన్ని కాంకర్ చేయడానికి కూడా అంతే ఉపయోగపడ్డాడు. ఇప్పుడు ఆయన కూడా మాగుంట శ్రీనివాసులు రెడ్డి వీళ్ళిద్దరు బిజినెస్ టైకూన్స్, ఫైనాన్షియల్ ఎబిలిటీస్ ఉన్నవాళ్ళు. ఒక నియోజకవర్గంలో ఎంపీ టెన్యూర్లో టెరిటరీలో వాళ్ళు పరిరక్షించుకుంటున్న విధానం not less than పదిహేను ఇరవై స్థానాలు పరిరక్షిస్తారు ఇద్దరు కలిపి. సో ఆ ఇరవై డెంట్ పడినప్పుడు వైఎస్ఆర్సీపీకి భావవేశాలు, భావ ఆక్రోశాలు ఉంటాయి. వీటిలన్నిటి సారాంశంలో వ్యక్తిగతంగా ఎప్పుడైతే ఉంటాయో వ్యక్తిగత డ్యామేజీలకి ప్రతిఫలాలు, మూల్యాలు ఈ విధంగా చెల్లించుకోవాల్సి వస్తుంది. కానీ ఇలాంటివి జరుగుతున్నప్పుడు గతంలో వీళ్ళు బీహార్ అయిపోయింది, శ్రీలంక అయిపోయింది అని చెప్పినట్టు ఖచ్చితంగా ఆ విధంగా చేసి చూపిస్తున్నారు. నాకు ఒక అనలిస్ట్ ఉన్నాడు ఇప్పుడు, ఆయన నాకు మిత్రుడే. ఆయన గతంలో నేను ఈ విషయాల్లో మాట్లాడుతుంటే ఈ రాక్షసత్వం కర్కసత్వం అంటే తెలుగుదేశం కనుక గవర్నమెంట్కి వస్తే ఇదే ఉంది సార్, పది ఇరవై రెట్లు చూస్తారని. నిజంగా వాస్తవానికి కళ్ళ ముందు అలాగే కనబడుతుంది. ఇది చాలా ఈ లోన్లీ పకోడీ కబుర్లు చెప్పి వైఎస్ఆర్సీపీలో అడావిడ బ్యాచే కానీ దమ్మిడికి పనికొచ్చిన వాళ్ళు నాకు కనబట్టలే. ఊరికనే అడావిడే, ఊరికనే బదనాం చేసి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం అని అంటుంటే కూర్చుని దేబ్జిల్లా కూర్చుని ఇంటే ఏమవుతుంది? కాకరకాయలా కేకరకాయ అయింది. ఇప్పుడు మీరు చేసి చచ్చింది ఏమీ లేదు. ఐదేళ్ళు టెన్ ఇయర్లు ఏడు చేశారో తెలియదు. ఇలా మూచిలో మన ఆ రంగనాయకమ్మని ఎత్తుకుని రావడం తప్ప ఏమీ లేదు నాకు తెలిసి. ఇంత తబాస్ పాలే ఆ మాస్క్ తీసి ఎవరైనా డాక్టర్ తిట్టిన తిట్లన్నీ వదిలేశారు. ఆ మాస్క్ ఇవ్వనందుకు డాక్టర్ చంపేశారని ఈ తపేలా ఛానల్లో మారుతుంటే జడ్డోల్లో కూర్చుని, ముఖ్యంగా ఆ టెన్యూర్లో అధికార ప్రతినిధులు సాక్షికి వెళ్తే చాలు జీవితం ధన్యం అయిపోయిందని కూర్చునేవారు తప్ప ఎక్కడ ఎవడో కౌంటర్ ఇచ్చిన వాడో లేడు. ఆ కౌంటర్ లేకపోతే ఏమవుతుంది? మిగిలిన ఛానళ్ళు ఎక్కడ కూర్చున్నా అధికార ప్రతినిధులు, నేను డిబేట్లో ఉంటాను, ఆ అధికార ప్రతినిధులు వచ్చి తెలుగుదేశం జనసేన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రిని మాట్లాడినా నేను మొత్తుకునేవాడిని, చేరికి రెస్పెక్ట్ ఇవ్వండి, చేరు వీళ్ళు ఏమి ఉండేది కాదు, ప్రతి చీరలు ఉండేవి కాదు. ఇప్పుడు ఏమన్నానంటే తోలు తీసేస్తున్నారు వాళ్ళు. ఇవేమీ లేనప్పుడు ఏమవుతుందంటే ఆ టిమిడ్నెస్ కనబడితే కూడా ఇడితే ఏమి కాదు, ఇటు ఏం చేయడు అన్న ధైర్యం వచ్చేసింది వాళ్ళకి. ధైర్యం వచ్చినప్పుడు ఏమవుతుంది? అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకేలాగా. ఈ దరిద్రం అంతా భరిస్తున్నారు అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వీళ్ళకి ఈ దరిద్రానికి తోడు పిరిగితనం, భయంతో కూడినోడు. ఆడు తెల్లవారుజామున తపేలగడవాడు ఉండేవాడు, ఆడు తయారు చేసిన దరిద్రాలని భయంతో గడగడలాడుకొని చస్తున్నారు ఇంట్లో కూర్చుని. ఆ తెల్లవారుజామున దరిద్రం ఏంటంటే ఎక్కడిదక్కడ వదిలేయండి, ఇంకెందుకు ఆ ఛానల్కి వెళ్ళడం మానేయడమే బెటర్ అని చెప్పగానే వీళ్ళకి ఇంకా హ్యాపీగా తడిగొట్టేసుకుని కూర్చునేవారు. దాని సారాంశాలు ప్రతిఫలాలు ఇలాగే ఉంటాయి. ఇప్పుడు ఎక్కడికక్కడ టిట్ ఫర్ టాట్ ఉందనుకోండి, అంటే కౌంటర్ ఒక ముఖ్యమంత్రిని అన్నప్పుడు ఏంటి, ముఖ్యమంత్రి గారిని అంటే భావవేశాలకు వచ్చి పార్టీ ఆఫీస్ని ఎరగొట్టారని ఆయన మాట్లాడుకోవడమే తప్ప వీళ్ళు ఎందుకు ఆ పని చేశారు? తర్వాత చర్యలు ఎవరైతే ఎరగొట్టారో వాళ్ళందరినీ అరెస్టులు చేశారు. ఆ గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద అటాక్ చేసినప్పుడు కూడా అందరినీ అరెస్ట్ చేశారు. ఏడోళ్ళగా ఈ వంశీ దొరికాడు ఇప్పుడు కోడిపెట్టలాగా. అంటే ఒక టెరిటరీ క్రియేట్ చేసుకోకుండా చుట్టూ పది మంది లేకుండా, ఒకప్పుడు తెలుగుదేశం ఆఫీస్ నేను అనేవాడిని, ఎవడు పది మంది ఉండేవారు కాదు ఆఫీస్లోని. ఇప్పుడు నాయకుల చుట్టూ కూడా ఎవడు పది మంది లేరు, లేకపోతే వాడు లేడంతే. ఇంటికెళ్ళి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీలు డెకేడ్లు బట్టి రాజకీయాలు చేస్తున్నారు, ఇళ్ళకెళ్ళి అంత దౌర్జన్యకాండలు జరుగుతున్నారంటే ఎంత ఎర్రిమాలోకాల్లో చూస్తున్నారో చూడండి ఒక్కొక్కరు.